ఎలా చూస్తారు మీ ఫాదర్ అరెస్ట్కి సంబంధించి? మీ ప్రమేయం ఉంది, మీ కుటుంబ సభ్యుల ప్రమేయం ఉంది, మీ కుటుంబానికి తెలిసే ఈ కల్తీ మద్యం స్కామ్ జరిగిందనేది ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. మీకు జనార్దన్ రావు కుటుంబానికి కానీ ఏమన్నా ఆర్థిక లావాదేవీలు కానీ, సంబంధాలు కానీ, బిజినెస్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇన్వాల్వ్మెంట్ కానీ ఏమైనా ఉందా?
మాకు వ్యక్తిగత ఆర్థిక సంబంధాలే కాదు, వ్యక్తి వ్యక్తిగత సంబంధాలు కూడా ఆయనతో ఎట్లాంటి ఇవి లేవు. కాకపోతే అవినాష్ అన్న చెప్పినట్టుగా డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అందులో సిద్ధహస్తులు, నారా లోకేష్ గారు కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది నాన్నగారు. మా మాకు మా మనస్సాక్షులకి తెలుసు, మాకు మనస్సాక్షి ఉంది కాబట్టే, మా మేము తప్పు చేయలేదు, మన మనస్సాక్షికి తెలుసు కాబట్టే కుటుంబ ఆ రోజు జోగి రమేష్ గారు కుటుంబ సమేతంగా కనకదుర్ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ మా ఈ ఈ కల్తీ మద్యంలో మాకు ఎటువంటి సంబంధం లేదని కనకదుర్గమ్మ సాక్షిగా స సవాల్ విసరటం జరిగింది.